నమస్తే, నేను అవధాని, అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నాకు చాలా ఇష్టమైన ఒక అంశం మీద మాట్లాడుతున్నాను. అంటే వాస్తవానికి ఈ అంశం మీద ఇష్టత ఎందుకు ఏర్పడిందంటే, ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రజలని సరిగ్గా పట్టించుకోకపోతే వాళ్ళకు వచ్చే సమస్యలు, వాళ్ళకు ఉండే ఇబ్బందులు అవి ఎంత దారుణంగా ఉంటాయి, జీవితాలు ఎలా తలకిందులు అవుతాయి అనేదానికి మనకి ప్రత్యక్ష ఉదాహరణ అట్లీస్ట్ నేను చూసింది మల్లన్న సాగర్. మల్లన్న సాగర్ ఆల్మోస్ట్ ఒక 14 గ్రామాలు, అంటే శివారు గ్రామాలతో కలిపి 14 గ్రామాల ప్రజల జీవితాలను అతలాకుతలం చేసింది. వాళ్ళలో కొంతమందిని సంగాయిపల్లి గజ్వేల్ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో ఉంటుంది ఒక పల్లె. అక్కడ గత ప్రభుత్వము వాళ్ళ స్కీములో భాగంగా డబుల్ బెడ్రూమ్ హౌసెస్ కట్టింది. మల్లన్న సాగర్ నిర్వాసితులు కొంతమందికి అంటే ఇంకా ఇల్లు కట్టకపోవడం కానీ, వాళ్ళకి సైట్లు చూపించకపోవడం కానీ, for different reasons whatever it is, వాళ్ళని ఆ ఇళ్లలో ఉంచింది. వాళ్ళకి కొంతమందికి పరిహారాలు లేకపోవడం కానీ, ఆరు ఊరిని బలవంతంగా వాళ్ళని ఖాళీ చేయాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ప్లేసులు లేకపోవడం కానీ, ఫర్ వేరే రీజన్స్ కొంతమందిని ఆ ఇళ్లలో వచ్చింది. ఈరోజు సోమవారం అధికారులు సర్వేకి వచ్చారు. ఆ ఇళ్లలో ఎవరెవరు ఉంటున్నారు ఏమిటి కనుక్కుందామని. ప్రాబ్లం ఏంటంటే ఆ ఇళ్లలో వాస్తవానికి అక్కడ ఏం జరిగింది అంటే, మల్లన్న సాగర్ నిర్వాసితులని ఈ ఏ డబుల్ బెడ్రూమ్ హౌసెస్లో అయితే ఉంచారో ఆ డబుల్ బెడ్రూమ్ హౌస్లు స్థానికుల కోసం కట్టారు. ఇవి వీకిస్తాము అని చెప్పి గత ప్రభుత్వంలో ఆ గజ్వేల్ కాన్స్టిట్యున్సీ శాసనసభ్యుడు, రెండుసార్లు ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా headquarters, sorry revenue divisional headquarters, ఇది కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్, అక్కడ కట్టారు. అవి అంటే ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కట్టిన డబుల్ బెడ్రూమ్ హౌసెస్లో స్థానికులకు ప్రయోజనం లేకుండా పోయింది. సరే, అంటే అధికారులు ఏమిటంటే వాళ్ళని ఇదే మల్లన్న సాగర్ నిర్వాసితులు అకామిడేట్ చేసుకోవాల్సిన వాళ్ళని అక్కడ పెట్టి వీళ్ళకి మీకు ఇస్తాం ఇస్తామని చెప్పి డ్రా చేశారు, పేర్లు ఇచ్చేశారు. I think ఒక వారం 10 రోజుల క్రితం, ఈవెన్ గత ఒక 15 రోజుల నెలల క్రితం కూడా స్థానికులు మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యుడు హరీష్ రావును అడ్డుకున్నారు రెండు చోట్ల. అయ్యా మా ఇల్లు మాకు ఇప్పించండి అని. ఆయన వాళ్ళకి సర్ది చెప్పి, నేను ఆర్డీఓతో మాట్లాడుతున్నా, ఆర్డీఓకి ఫోన్ చేసి మాట్లాడి ఈ సమస్యను అడ్రస్ చేయండి అని. వాస్తవానికి ఈ సమస్య అడ్రస్ చేయాల్సింది ఎవరు? గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళే చేయాలి, వాళ్ళు చేయలేదు, దాన్ని పాస్ ఆన్ చేశారు. అది అలా పాస్ ఆన్ అవుతాయి కొత్త గవర్నమెంట్ వరకు వచ్చింది. ఇప్పుడు సమస్య ఏమిటంటే, సమస్య క్రియేట్ చేసింది పాత గవర్నమెంట్ వాళ్ళు, దీన్ని అడ్రస్ చేయాల్సింది కొత్త గవర్నమెంట్ వాళ్ళు.
అర్జెంటుగా దాన్ని అడ్రస్ చేసే పరిస్థితి లేదు. ఇవాళ వాళ్ళంతా నిరసన వ్యక్తం చేసేసరికి సర్వే కోసం వచ్చిన అధికారులు తాత్కాలికంగా వెనకెళ్ళారు. కానీ ఇది ఆగదు, ఎందుకంటే ఆ డబుల్ బెడ్రూమ్ హౌసెస్ వేరే వాళ్ళకి ఆల్రెడీ అలాట్ చేశారు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు అంతే. హ్యాండ్ ఓవర్ చేయాలి కదా, హ్యాండ్ ఓవర్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ చేయలేదు కనుక స్థానికులు గొడవ పడుతున్నారు, సహజం. అలాగే భూ నిర్వాసితులు వాళ్ళకి రావాల్సిన పరిహారాలు గవర్నమెంట్ నుంచి ఇంకా ఇంకా రావాల్సిన డ్యూస్ ఉన్నాయి కనుక మీరు అవి ఇస్తే మేము ఖాళీ చేస్తూ ఉంటున్నారు. వీళ్ళ డిమాండ్ అంటే ఇద్దరూ ఒకే విషయం మీద డిమాండ్ చేస్తున్నారు, ఇద్దరు డిమాండ్లోనూ తప్పులేదు. కానీ ఇప్పుడు వాళ్ళు డిమాండ్ ఇచ్చేయాలంటే ముందు అర్జెంటుగా వాళ్ళకి రావాల్సిన పరిహారాలను సెటిల్ చేయాలి. ఈ పరిహారాల సెటిల్మెంటు గత సుమారు 3.5 సంవత్సరాలుగా నడుస్తూనే ఉంది. ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే సమస్యలు పరిష్కారం కాకపోతే నిర్వాసితులు ఎట్టిపోవాలి అంటే, వాస్తవానికి చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయినప్పుడు గజ్వేల్ కాన్స్టిట్యున్సీ ప్రజలు చాలా ఎక్కువ సంతోషించారు. అంటే అట్లీస్ట్ గజ్వేల్, సిద్దిపేట ఆ జిల్లా వాళ్ళు, ఎందుకంటే మా జిల్లా వాడు ముఖ్యమంత్రి అయ్యాడు, తెలంగాణ తెచ్చినవాడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మావాడని సంతోషించారు. కానీ తర్వాత వాళ్ళకి అనుభవంలో ఏమొచ్చిందంటే మా వాడు ముఖ్యమంత్రి అయ్యాడు కానీ మా వాడు మేము కలవలేము అని. అంటే ఒక ఎమ్మెల్యేని కలవలేని పరిస్థితి, ఎందుకంటే ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయిపోయాడు కనుక. కానీ మీ ఎమ్మెల్యేనే ముఖ్యమంత్రి కదండి అయితే అవ్వచ్చు, అసలు ఎంట్రీయే లేదు. వాళ్ళు ఫామ్ హౌస్ దరిదాపులకు వాళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు. ఎప్పుడు I think ఒక 1 month 1.5 month back కొంతమంది ఫామ్ హౌస్ దగ్గర ఏదో ధర్నా చేశారు, వాళ్ళని రమ్మన్నారు, పిలిచారు. పిలిచిన తర్వాత మీకు ఇప్పుడు ప్రవేశం లేదు, మిమ్మల్ని ఎలా చేయట్లేదు అన్నారు. What ever it is, గొడవ జరిగి ఆగిపోయింది గతంలో. I think గతంలో మనం కూడా దాని గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, నిర్వాసితులు అంటే ప్రభుత్వానికి పట్టని పరిస్థితి. అది కూడా ఏమిటి, ఉద్యమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఒక ఎమోషన్ మీద ఒక ఎమోషన్ ఎన్కాష్ చేసుకున్న అధికారంలోకి వచ్చిన పార్టీ దాన్ని ఆ ఎమోషన్ని సపోర్ట్ చేసిన ప్రజలని వాళ్ళ సమస్యలని అడ్రస్ చేయలేకపోతే what is the purpose, what is the purpose of coming to a power? ఏమో మనకు తెలియదు మరి. బట్ ష్యూర్లీ ఇది గత భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం క్రియేట్ చేసిన ఒక సమస్య. ఇది అడ్రస్ చేయడం ఆ ప్రభుత్వం వల్ల కాలేదు ఆర్ చేయలేదు. ఈదర్ వే చెయ్యలేకపోయినా ఉండొచ్చు, ఏ నడుస్తుంది లేనైనా అనుకుని ఉండొచ్చు, what ever it is. And ప్రభుత్వ అధికారంలో ఉంది కనుక వాళ్ళు గట్టిగా గొంతెత్తి మాట్లాడలేని పరిస్థితిలో అప్పుడు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు గొంతు పిగులుతోంది, కనీసం మాట్లాడే అవకాశం లేదు. ఎందుకంటే గతంలో వాళ్ళు కనీసం నోరెత్తే పరిస్థితి లేదే, అసలు ఏవి చెప్పే పరిస్థితి లేదు, ఏదో చెప్పినా అసలు పేపర్లో వచ్చే పరిస్థితి లేదు.
గత 10 సంవత్సరాల ప్రభుత్వ కాలంలో except Hindu and one or two other Indian Express లాంటి ఒకటి రెండు న్యూస్ పేపర్స్ తప్పిస్తే మిగిలిన ఏ పేపర్సు నిర్వాసితుల సమస్యల గురించి అసలు నోరెత్తలేదు. రీజన్స్ ఎవరికి కారణాలు వాళ్ళకు కారణాల గురించి మనం మాట్లాడుకోకర్లే. బట్ ఇప్పుడు వాళ్ళ సమస్యలు మళ్ళీ తెరపైకి వస్తున్నాయి. Let us hope కొత్త గవర్నమెంట్ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ సమస్యను పరిష్కరిస్తుందని ఆశిద్దాం.